సమాజ హితమే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యమని కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అనుక్షణం ప్రజల కోసం పరితపిస్తూ ఉంటారని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ జీవిత విశేషాలపై రూపొందించిన డాక్యుమెంటరీని కిషన్ రెడ్డి పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి హైదరాబాద్ ప్రసాద్ థియేటర్లో వీక్షించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మోడీతో నలభై రోజుల పాటు అమెరికాలో గడిపిన కాలాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రతిరోజు కొత్త విషయాలు తెలుసుకుంటూ నోట్ చేసుకునేవారని అన్నారు. ఎప్పుడూ ఒక విద్యార్థి వల్లే ప్రధాని వ్యవహరించేవారని అన్నారు. ప్రతి క్షణం పేదలు, సమాజం, సంక్షేమం ఇలా అన్ని విషయాలను ఆలోచిస్తారని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన జీవితం భావితరాలకు ఒక పాఠంగా ఉండాలని ఆకాంక్షించారు. దేశాన్ని ప్రపంచంలో మూడవ అగ్రగామిగా నిలపడంలో ప్రధాని మోదీ సాధించిన విజయమని అన్నారు.
వారు మన మధ్యన లేరు, ఈ ప్రపంచంలో లేరు. కానీ వారి
किसी के वास्ते चलो।
వారు చిన్నప్పటి నుంచే దేశం గురించి, సమాజం గురించి, సమాజంలో ఉన్నటువంటి మరి బడుగు బలైన వర్గాల గురించి ఆలోచించేటువంటి వారు. వారు చిన్నప్పుడు అనుభవించినటువంటి, తెలుసుకున్నటువంటి విషయాలన్నిటిపైన కూడా ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి అనుకూలంగా ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకొని తన కార్యాచరణ రూపొందించుకున్నారు. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా పేద ప్రజల సంక్షేమం, దేశ సమగ్రత, సమైక్యత, స్వామి వివేకానంద చూపినటువంటి బాటలో ఈరోజు నరేంద్ర మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా విజయవంతంగా ఈ దేశాన్ని ప్రధానమంత్రిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.